కలర్ఫుల్ లైట్ల మధ్యనైతే ఇక్కడే ఆ మెమోరియల్కి ఎదురుగానే ఉన్నాయి షాప్స్. ఇంక బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ ఉంటాయి. మనం కూడా వచ్చేసాము. నూడిల్స్ ఏవి కావాలంటే అవి ఉన్నాయి. కిచెను సెల్ఫ్ సెల్ఫ్ సర్వీసు. మనం అయితే జీరా రైస్ కర్డ్ చెప్పాము. నిజంగా అన్న అయితే డిస్కౌంట్గానే ఇచ్చాడు. జీరా రైస్ ప్రైస్ ప్రకారంగా చూసుకుంటే అక్కడ చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇక ఇవి అయితే ప్రైస్గా ఉన్నాయి. అన్న అయితే మనకు డిస్కౌంట్గానే ఇచ్చేసాడు. ఇంకా అంతే, మామూలుగా నార్మల్ హోటల్స్లోనే ఉంటాయి. ఇంకా ఇలాంటి ప్రదేశం, టూరిజం ప్రదేశం ప్లేసుల్లో అంటే ఇంకా అన్ప్రెడిక్టబుల్గానే ఉంటాయి. అట్లా జీరా రైస్ చెప్పేసాము. తినేసి ప్రిపేర్ చేస్తున్నాడు అన్న. తినేసి మన జర్నీని కంటిన్యూ చేద్దాం. టైం అయితే మూడు అయిపోయింది. మార్నింగ్ ఎప్పుడో అక్కడ తిన్నదే, ఆ తర్వాత అయితే తినలేదు. మధ్యలో స్నాక్స్గా ఉంటే తింటూ వచ్చేసాను. ఇంక ఇక్కడి నుంచి ద్రాస్ అయితే ఒక ఆరు కిలోమీటర్లు ఉంది. చూద్దాం మరి మనం సాయంత్రం ఏ టయానికి ఎక్కడికి చేరుకుంటామో. మొత్తం అన్నీ ఉంటాయి ఇక్కడ. మిల్క్ షేక్లు అన్నీ తయారు చేసిస్తారు వీళ్ళు. Dras cocoa red chow chocolate yummy yummy అని జీరా జీరా రైసు, కర్డ్. ఇంకో కర్డ్ ఎక్కువగా ఇష్టంగా అనిపిస్తుంది కొన్ని ప్రదేశాలలో, అందుకే కర్డ్ తినాలనిపించింది. జీరా రైస్లే కర్డ్ కాంబినేషన్ బాగానే సూపర్గానే ఉంది, సూపర్గా ఉంది నిజంగానే, వావ్ అన్నట్టుగానే. మాస్టర్ గాడు అయితే కార్గిల్ వార్ మెమోరియల్ దగ్గరికి వచ్చేసాడు. ఇక్కడ మాస్టర్తో క్లిక్ కిసిక్ కనిపించేసి వెళ్ళిపోదాం. ఈ ప్రదేశంలో మన మాస్టర్ గారితో ఒక క్లిక్ కిసిక్. మన రైడ్లోని PROJECT L ఆర్లోని నాలుగు స్టేజుల్లో స్టేజ్ త్రీ కంప్లీట్ చేసుకున్నాము. మనాలి, LADAKH అయితే చూసేసాము. ఫైనల్ స్టేజ్ అయిన శ్రీనగర్కి మనం మూడు వందలు ఉన్నప్పుడు చూసాము. అలాంటిది దాన్ని నూట యాభై లేకి తెచ్చేసాము. Srinagar one fifty national highway pi one పై. మన రైడ్లో అయితే చాలా చాలా రోజుల తర్వాత కాదు, చాలా సేపట్ల తర్వాతే ఇలా నేమ్ బోర్డులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. కంటిన్యూగా అయితే కనిపించడం లేదు. శ్రీనగర్ నూట నలభై తొమ్మిది, సోన్మార్గ్ అరవై మూడు, బటాల్ నలభై ఏడు, జోజిల్లా ముప్పై తొమ్మిది. ఎక్కడో రెండు వందలు మూడు వందలు పైన ఉన్నదాన్ని ముప్పై తొమ్మిదికి తెచ్చేసాము ఈ కొండల్లో. గ్రేట్ మనమైతే. ఇక అటువైపు మనం వచ్చేసిన ప్రదేశాలుగా ఉన్నాయి. ఇవాళ కార్గిల్ నుంచి యాభై ఎనిమిది కిలోమీటర్లు వచ్చేసాము.
ద్రాస్ ఊరినైతే దాటేసాము. ద్రాస బ్రిడ్జి ఇది. ద్రాస్ పొద్దున చేరుకుంటామో లేదో అనుకున్నాం, అట్లాంటి ద్రాస్ అయితే దాటేసాం. Leave no ground behind. ఇది ఇంకొక ఊరు, చిన్న చిన్న ఊర్లుగా ఉన్నాయి. పాత కట్టడాల గోడలు ఎప్పటి కాలం నాటివో. సూర్య అయితే కొండల చాటుకు వెళ్తే ఇంక రావడం లేదు. లొకేషన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది, వావ్ అనేట్టుగానే ఇక్కడ రివర్ ప్రవహిస్తూ సూర్య లైటింగ్కి మెరిసిపోతూ కొండలు గ్రీనరీగా, అక్కడ బండరాయి మెరుపులు, వావ్ వావ్ అనేట్టుగానే ఉంది సినారియో అయితే. కొండలే కొండలు, ఎటు చూసినా కానీ గ్రీనరీగానే. రివర్ అయితే మంచి ఊపు మీద ఉప్పొంగుతూ ఉంది. మనమైతే వాళ్ళకి స్టే చేసే ప్రదేశం ఏమో ఏమనుకోలేదు. ముందు పక్కన ఇంకా ఏ విలేజ్ ఉంటే అదే. టైం అయితే ఐదు నలభై అయిపోయింది. చూద్దాం మరి ఎక్కడ ఇవాళ స్టేను. మొత్తం గ్రీనరీగానే ఫుల్ వావ్ అనేట్టుగానే. సూర్య థ్యాంక్ఫుల్. ఈ పాండ్రాస్ అనే ఊర్లోనే ఇవాళ మన స్టే. ఇంకో కిలోమీటర్ ఉంది, ఆ తర్వాత ఇంకో పదహైదు కిలోమీటర్ల వరకు ఎలాంటి ఊరు ఏమీ లేవు. టైం ఆరు పదహైదు అయింది, ఇంకో పదహైదు కిలోమీటర్లు చేరుకోలేము. అందుకని రాబోయే ఒక కిలోమీటర్ ఊర్లోనే ఇవాళ స్టే. నాకైతే నిజంగా భూతల స్వర్గంలోనే ట్రావెల్ చేస్తూ ఉన్నట్టుంది. మొత్తం పచ్చటి గడ్డి, కొండలు, వావ్ అనేట్టుగానే మన జర్నీ అయితే. విలేజ్ పాండ్రస్. ఇక్కడ ఓపెన్ ఏరియాలో టెంట్ వేసుకున్నా కానీ సరిపోతుంది. కాకంటే అక్కడక్కడ వైల్డ్ లైఫ్ యానిమల్స్ కమింగ్ అని, క్రాసింగ్ అని బోర్డ్స్ ఉన్నాయి. ఇక ఈ ఊర్లోనే మన స్టే అనేది చూద్దాం. ఒక సర్కిల్లోకి వెళ్ళి ఇక్కడ ఎక్కడ స్టే దొరుకుతుందో. హోమ్ స్టేలు అయితే ఉంటాయి, మన బడ్జెట్ అది కాదు కదా. మొత్తం మంచు కొండలే ఇవన్నీ, ఫుల్ మంచు కొండలే. ఇంకొక రెండు నెలల తర్వాత అయితే మంచు కొండలే మంచు కొండలు, బ్యూటిఫుల్గా. ఆ ఊర్లో అయితే ఆగలేదు. ఇంకొక ఎనిమిది కిలోమీటర్లలో ఒక ఊరు ఉంది. ఆ ఊరు చేరుకుంటేనే ఇవాళ స్టే అనేది. ఎనిమిది కిలోమీటర్లు కరెక్ట్గా ఉంది. టైం ఆరు నలభై. చూద్దాం మరి ఏ టయానికి చేరుకుంటామో. ఈ కొండల్లో సూర్య అయితే కనపడకుండా పోయినాడు, ఇంక రాడు.
రివర్ని మళ్ళీ దాటుతున్నాము. కుడి పక్క నుంచి ఎడం పక్కకు, ఎడం పక్క నుంచి కుడి పక్కకు అయితే దాటేసాము. మళ్ళీ పెద్ద రివరే ఇదైతే. గుర్రాలు గుర్రాలు నిజంగా ఎక్కుదామా ఒకసారి? మొత్తం ఓపెన్ ఏరియా కానీ హార్స్ రైడింగ్. ఏం మాస్టరు నువ్వు ఉండగా మిగతా హార్స్లు ఎందుకు మాస్టరు మనకు? నువ్వే నన్ను దూసుకెళ్ళిపోతూ తీసుకెళ్ళిపోతూ ఉన్నావు కదా. చూడు రివర్ అయితే నిజంగా ఇట్లా రివర్ క్యాంపింగ్ చేసుకుంటేనా అన్ప్రెడిక్టబుల్గా ఉంటుంది. కాకంటే మౌంటైన్స్ చూడండి అసలుకు వావ్ అనేట్టుగానే ఉన్నాయి. ఇక్కడైతే చేయొచ్చు రివర్ క్యాంపింగ్, ఎవరన్నా ఉంటే చేయొచ్చు, కానీ మరి ఓపెన్గా అంటే ఎందుకో ధైర్యం సరిపోవడం లేదు. మొత్తం అన్ని హార్స్లే ఇక్కడైతే. అదిగో భైరవా అన్నట్టుగానే ఒక హార్స్ ఎక్కితే ఎటపోతుందో అది. ప్రెజెంట్ అదే నేషనల్ హైవే వన్. మనమైతే రూమ్లోనే స్టే చేస్తున్నాము. ఇదిగో ఇక్కడ మాస్టర్ గారు అయితే అక్కడ ఉన్నాడు. మరి గుర్తులంటే తెలుసు కదా, బ్రో బ్రో క్యాంపస్లోనే మనమైతే స్టే చేస్తున్నాము. సార్ని అయితే అడిగాను, ఫస్ట్ అయితే ఓపెన్ ఏరియాలో టెంట్ అంటే ఇక్కడ అవే ఎలుగుబంట్లు వస్తాయి, పర్మిషన్ అయితే నేను ఇవ్వలేను, హోటల్కి అయితే డబ్బులు నేను ఇస్తాను, నువ్వు వెళ్ళు, నేను ఫోన్ చేస్తాను హోటల్ వాళ్ళకు అని చెప్పారు సార్. డబ్బులు వద్దు సార్, నేనే ఎలాగోలా రిక్వెస్ట్ చేసుకుంటాను వాళ్ళను అని ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా మళ్ళీ సార్ బయటికి వచ్చి ఈ రూమ్ ఖాళీగానే ఉంది కదా అని వేరే అన్నతో అడగడం, ఆ అన్న అవును ఉంది అంటే సర్లే ఈ రూమ్లో ఉండమని ఉండిపో అని చెప్పారు సార్. అయితే నిజంగా చాలా థ్యాంక్ఫుల్ సారు. సార్కి సార్ అయితే మన తమిళనాడుకి చెందిన సారు, నిజంగా చాలా చాలా థ్యాంక్ఫుల్. ఓపెన్ ఏరియాస్లో అంటే ఈ ప్రదేశాలలో కాస్త ఎవరు రిస్క్ చేయరు అసలుకి. పర్మిషన్ ఇచ్చినా రేపు ఏమన్నా అయినా కానీ వాళ్ళకే రెస్పాన్సిబుల్ కాబట్టి పర్మిషన్ అయితే ఇవ్వరు. మనం కూడా అట్లా ఓపెన్ ఏరియాస్లో కొన్ని ప్రదేశాల్లో వేసుకోకూడదు. డార్మెటరీగా కూడా ఉంది, రెండు వందలు అని చెప్పారు వేరే అన్న. కానీ ఇంకా సార్ ఇక్కడ ఉండలే రూమ్ అయితే ఉంది కదా అని చెప్పేశారు. అలా మనమైతే ఈ ఊరి పేరు మన మన మనాయిత్ మనాయిత్ అనే ఊర్లో ఇక్కడైతే ఈ రూమ్లోనే రూమ్ అయితే టెంట్ వేసుకోవచ్చు. ఈ గ్యాప్లో ఇలా టెంట్ వేసుకొని సెట్ చేసేద్దాము. ఇక డిన్నర్గా అయితే సార్ వాళ్ళే అక్కడ ఇక్కడే తింటూలే, నువ్వేం చేసుకోవద్దు అని చెప్పారు. అలా ఇక్కడైతే ఈరోజు మన day eighty four eighty five అవి విడిచిపెట్టేద్దాం. ఇక రేపైతే వెళ్ళబోయే ప్రదేశాలు అన్ప్రెడిక్టబుల్గా అద్భుతంగానే ఉంటాయి. ఇప్పుడైతే వచ్చిన ప్రదేశాలు కూడా అద్భుతమే. ప్రతి ప్రదేశమైనా కానీ కొండల్లో చూడండి ఎంత అద్భుతమైన కొండలు ఉన్నాయో ఇక్కడ. అట్ట రేపు వెళ్ళే ప్రదేశాలు అయితే ఇంకా అన్ప్రెడిక్టబుల్గా ఉంటాయి. ఆ మంచు కొండలకి ఇంకా దగ్గరగా వెళ్తాం మనమైతే. సూర్య ఎప్పుడో బాయ్ బాయ్ చెప్పేసినాడు. వర్ష నైట్కు వచ్చినా కానీ మనకైతే అంత ఇబ్బందిగా ఉండదు. ఇక నైట్ ఈ రూమ్లో ఉంటాను. మరి ఇవాళకి ఇక్కడే స్టే. తిరిగి రేపటి వీడియోలో కలుద్దాం. లేకనంటే నైట్ వీడియో ఒక షార్ట్ రూపంలో వస్తుంది, అక్కడ కలుద్దాం.